Hello guys, welcome back to Shiva Vibes. Thandel cinema బాగుంది భయ్యా, కానీ ఏదో వెలితి థియేటర్ నుంచి బయటకు వచ్చేస్తుంటే అసలు తెలియని వెలితి నాలో, అసలు ఏంటది? సో ఇంకెందుకు ఆలస్యం, సినిమా గురించి పూర్తిగా మాట్లాడుకునేద్దాం అండ్ ఆ వెలితి గురించి కూడా మాట్లాడుకునేద్దాం. సో ఇంకా మొదలెడితే సినిమా శ్రీకాకుళంలో జరుగుతుంది భయ్ స్టోరీ మొత్తం అయితే. సో మొత్తానికి naga chaitanya and Sai Pallavi మధ్య జరిగే ఒక cute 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 love story అనమాట. But hard hitting love story అంటే నాకైతే అంత హిట్టింగ్గా అనిపించలేదు. ఎస్, ఇది వాస్తవం. బట్ చాలా మందికి లవర్స్కి అయితే ఖచ్చితంగా కొంచెం అనిపించుంటుంది, because వాళ్ళ ఫీలింగ్లో ఉంటారు కాబట్టి. బట్ ఎలాంటి ఫీలింగ్స్ లేకుంటే అలాంటి వాళ్ళకి మాత్రం okay, it is a cute love story అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఇక నాకు తెలిసినంత వరకు లవ్ స్టోరీలో లవర్స్ అయితే ఈజీగా వెళ్ళిపోండి అబ్బా, ఖచ్చితంగా మీకైతే ఖచ్చితంగా గుర్తుతుంది, అందులో డౌట్ లేదు. ఇంకా క్లారిటీగా ఈ సినిమా గురించి మాట్లాడుకోవాలంటే శ్రీకాకుళంలో జరుగుతుంటుంది ఈ స్టోరీ మొత్తం ఫిషర్ మ్యాన్ గురించి. సో అందరికీ తెలిసిందే ఇది రియల్ స్టోరీ. బట్ రియల్ స్టోరీని ఎంతవరకు మ్యాచ్ చేయగలిగారు అనేది మాట్లాడుకోవాలి మనం. ఇక ఈ ఒక నాగచైతన్య అయితే ఒక సంవత్సరంలో 12 నెలలు ఉంటే 9 నెలలు సముద్రంలో ఉంటాడు, 3 నెలలు మాత్రమే సాయి పల్లవి దగ్గర ఉంటాడు. ఎస్, ఇక naga chaitanya చూసుకుంటే thandel అనమాట. అంటే ఒక ఫిషర్ మ్యాన్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరికీ thandel అంటే ఒక లీడర్. సో సాయి పల్లవి సడన్ గా ఒక్కరోజు వండుకొని నువ్వు ఫిషింగ్కి వెళ్ళొద్దు అనేస్తుంది అనమాట. సో అంటే 9 నెలలు వెళ్ళిపోవాలి కదా, సో వెళ్ళొద్దు అంటుంది. బట్ అనుకున్న పరిస్థితిలో వెళ్ళాలి అని naga chaitanya వెళ్ళిపోతాడు. సో అక్కడ ఏం జరిగింది, ఇలాంటి సంఘటనలు జరిగాయి అనేది ఇంకా మనం క్లియర్గా మాట్లాడుకోవాల్సిందే, అది మనం ఇంకా సినిమా చూడాల్సిందే. ఓకే, సో మొత్తానికి ఇంకా ఇదంతా పక్కన పెడితే పాజిటివ్ టు నెగిటివ్స్ ఏంట్రా బాయ్ ఈ సినిమాలో అంటే పాజిటివ్స్ గురించి మాట్లాడుకోవాలి. అదేంట్రా అంటే క్యూట్ క్యూట్ లవ్ స్టోరీ భయ. naga chaitanya and Sai Pallavi కిర్రక్ కొట్టేస్తారు నిజంగా. వాళ్ళు వస్తున్నంతసేపు స్క్రీన్లో ఉన్నంతసేపు చాలా క్యూట్గా సాగింది లవ్ స్టోరీ మొత్తం. ఎక్కడ కూడా వాళ్ళు కనపడితే చాలు, అంటే వాళ్ళు కనపడితేనే చాలా అనిపిస్తుంది అనమాట. ఆ పాకిస్తాన్ ఎపిసోడ్ కంటే వీళ్ళ లవ్ స్టోరీని ఇంకా పెట్టేస్తుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. ఎందుకు naga chaitanya అండ్ మొత్తానికి Akkineni family love story care of address ఈ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎస్, నిజంగా చాలా బాగా కుదిరింది వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ మాత్రం వేరే లెవెల్ అనిపిస్తుంది నాకైతే. చాలా క్యూట్గా అనిపించింది వీరి పేరు కూడా. అండ్ ఇదంతా పక్కన పెడితే ఈ పాకిస్తాన్ లవ్ స్టోరీ వస్తుందన్నమాట. ఈ పాకిస్తాన్ స్టోరీ వస్తుంది అనమాట మధ్యలో. ఈ పాకిస్తాన్ స్టోరీ బిల్ట్ అంత బాగా చేయాలనిపించింది భయ్యా నాకైతే. అంటే ఇంపాక్ట్, మనలో ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది పాకిస్తాన్ అంటే. బట్ వాళ్ళు దొరికినప్పుడు అక్కడ వాళ్ళు చేసే పనులకి సో మనకు ఒక ఇంపాక్ట్ అనేది కలగాలి. బట్ అన్రియలిస్టిక్గా అనిపించింది అనమాట నాకైతే, పెద్దగా ఎక్కలేదు. అంటే అంత వావ్ అనిపించే మూమెంట్స్ కూడా పెద్దగా లేవు అనిపించింది. ఓకే, ఇదంతా పక్కన పెడితే ఇక సినిమాలో మొత్తం పాజిటివ్ గురించి చెప్పాలంటే దేవిశ్రీ ప్రసాద్ నిజంగా అంటే మ్యూజిక్కి ఎంత కావాలో అంత ఇస్తే సూపర్, బట్ ఎంత కావాలో అంతకు మించి ఇచ్చేసాడు భయ్యా. అంటే ఒక సీన్ జరుగుతుంటే నా సాయి పల్లవి అండ్ naga chaitanya మధ్యలో ఆ సీన్ ఇంపాక్ట్ తన బీజియంతో వేరే లెవెల్లో పెట్టాడు అనమాట. నిజంగా ఈ డిఎస్పి విరగొట్టేశాడు ఆ సినిమాకి మాత్రం. సాంగ్సే చెప్పాయి ఏ రేంజ్లో కొట్టాడు, బట్ బీజిఎం కూడా అదే రేంజ్లో ఇచ్చాడు భయ్య, అందులో డౌట్ లేదు. అండ్ ఇక Chandu Mondeti director screen play చాలా చక్కగా రాసుకున్నాడు. తను ఏం కన్వీనియంట్గా చెప్పాలనుకున్నాడు మనకి ఈజీగా బాగా చెప్పాడు. బట్ ఎక్కడ తప్పు చేశాడంటే ఈ పాకిస్తాన్ ఎప్పుడైతే naga chaitanya దొరికిపోతాడో అక్కడంతా కథ స్టోరీ ఎలా జరిగిపోతుందంటే అంత కిక్కివ్వదు, అబ్బా రే what a impact రా అనేది ఒకటి ఏం ఉండదు, ఏదో జరిగిపోతుంది. బట్ నాకైతే ఎప్పుడెప్పుడు పాకిస్తాన్ లవ్ స్టోరీ అయిపోతుంది, ఈ పాకిస్తాన్ స్టోరీ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు Sai Pallavi and Naga Chaitanya love story start అవుతుందా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నాగ చైతన్యకి సాయి పల్లవి దూరం అయిపోతుంది, ఆ సాయి పల్లవికి naga chaitanya దూరం అయిపోతాడు, పాకిస్తాన్లో ఉంటాడు. సో ఇక్కడ ఆ ఇంపాక్ట్ అంటే దూరం అయిపోయారా వీళ్ళంతా అని ఇంపాక్ట్ ఉంటుంది చూడండి, అది హార్డ్ హిట్టింగ్గా తగలాలి. నాకు అంత హార్డ్ హిట్టింగ్గా అనిపించలేదు అనమాట. ఇంకా సినిమా బాగాలేదా అంటే బాగుంది భయ్య, అందులో డౌట్ ఏం లేదు, సినిమా ఖచ్చితంగా బాగుంది. లవ్ స్టోరీకి అస్సలు నిజంగా వెళ్ళిపోవచ్చు కళ్ళు మూసుకుని, అంత బాగుంటుంది అనమాట. వీళ్ళిద్దరు పేరు క్యూట్నెస్ సినిమాలో లవ్ స్టోరీ మాత్రం చాలా బాగుంటుంది, అందులో డౌట్ లేదు. అక్కడక్కడ మైనస్ ఉంటాయి, ఇంపాక్ట్ మనకి కలిగించేవి కొంచెం తక్కువగా ఉంటాయి, అందుకని అంతే. ఇక ప్రీ క్లైమాక్స్ కానీ క్లైమాక్స్ కానీ కొంచెం బాగా రాసుకున్నారు, రాసుకున్నట్లుగా చందు మొండేటి అంతే బాగా తీశాడు. సో ఈ ఎపిసోడ్స్ పాకిస్తాన్ ఎపిసోడ్స్ ఇంపాక్ట్ బాగా ఇవ్వాలని నా ఉద్దేశం అంతే. ఎందుకంటే పాకిస్తాన్ స్టోరీ అంటే పాకిస్తాన్ పేరు అనేది ఒక స్టోరీ అనేది ఇంపాక్ట్ మనకి ఎక్కువ ఉంటుంది ముందుగానే. ఆ ఇంపాక్ట్ ఇంకా సినిమాలో చూస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఇంపాక్ట్ కోసం వెయిట్ చేశా, బట్ నాకు ఎక్కడ పెద్దగా తగలలేదు, ఒక చోట రెండు చోట్ల అలా అంతే. సో మీకెలా అనిపించింది కదా ఒకవేళ చూస్తుంటే మీరు కూడా సినిమా ఎలా ఉందో తప్పకుండా మనకు కంట్రోల్ తెలియజేయడం వల్ల. ఇంకేదైనా ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. మళ్ళీ ఎలా ఉందంటో సినిమా చూసిన వాళ్ళు చెప్పేయండి, చూడవాళ్ళు త్వరగా వెళ్ళి చూడండి. It's a nice good feel movie for lovers and audience కూడా, నాలాంటి వాళ్ళకి తప్పకుండా. And subscribe to Shiva Vibes.